గుప్త నిధుల ముఠాను అనంతపురం జిల్లా Rayadurgam పోలీసులు అరెస్టు చేశారు. మంగళవారం రాత్రి కుంటుమారెమ్మ దేవాలయం దగ్గర వాహన తనిఖీ చేస్తుండగా ఓ కారులో గుప్త నిధుల వేటగాళ్లు కట్టర్లు, సిలిండర్లతో పట్టుబడ్డారని డీఎస్పీ చెప్పారు. కర్ణాటక రాష్ట్రం వైపు వెళ్తుండగా ఐదుగురు నిందితులను అరెస్టు చేసినట్లు చెప్పారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నారన్నారు. పట్టుబడిన నిందితులకు పశుపతినాథుని విగ్రహ ధ్వంసానికి సంబంధం లేదని తెలిపారు.
ఇటియోస్ కారు రా ఇటువైపు రావడం మీద సమాచారం అందింది. వెంటనే దాన్ని చెక్ చేయగా దాంట్లో మొత్తము ఆరు మంది వ్యక్తులు ఉండినారు. విజయ్ కుమార్ ఇంకా ఒక ఐదు మంది వ్యక్తులు ఉండినారు. వారిలో ముగ్గురిని మా వాళ్ళు పట్టుకోగలిగినారు. ఇంకో ముగ్గురు పారిపోవడం జరిగింది. వీళ్ళందరూ కర్ణాటక బార్డర్లోకి వెళ్ళి అక్కడ దేవాలయాలు ఏవైనా పురాతన దేవాలయాలు ఉంటే వాటిని పడగొట్టి దాంట్లో నిధి నిక్షేపాల కోసం, అలాగే ఆ టెంపుల్స్లో ఏమైనా వాల్యుబుల్స్, గుడికి సంబంధించిన వాల్యుబుల్స్ ఏవైనా ఉంటే వాటిని దోచుకోవాలనే ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళను కూడా వాళ్ళను బలమంగా గాయపరిచి ఈ నేరానికి పూనుకోవాలని వీరు మాట్లాడుకున్నారు.